Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం స్వీట్ చేసుకున్నామండి. మరమరాలుతో జీడిపప్పు వేసుకొని మనం స్వీట్ చేసుకున్నాం. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. మరమరాలు అనొచ్చండి, బరుగులు కూడా అంటారండి దీన్ని. ఈ స్వీట్ అయితే చాలా అదిరిపోయిందండి. పిల్లలు అయితే బాగా ఇష్టపడి తింటారు. తొందరగా అయిపోతుందండి మనకు పిల్లల్ని చేసి రెడీగా పెడితే. చూడండి, వావ్, స్వీట్ షాప్ లాగే ఉందండి. టేస్ట్ అయితే అద్దరి బాగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. చూడండి, ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకోవాలి. గిన్నె తీసుకున్న తర్వాత ఇందుట్లోకి మనం చూడండి ఈ కప్పుతో 2 కప్పుల మరమరాలు తీసుకోవాలండి. ఇందుట్లో 2 కప్పులు తీసుకుంటున్నాను. చూడండి, అలాగే మనం అరకప్పు జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఇందుట్లోని వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఒక ఫ్రై పెన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఈ మరమరాలు ఈ జీడిపప్పు ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా లైట్గా మనం వేయించుకోవాలన్నమాట. ఇలాగే మనం ఒక స్లో పెట్టుకోవాలండి మంట. స్లో పెట్టుకొని మనం కొద్దిగా లైట్గా వేయించుకుంటే చాలు, ఎక్కువ వద్దు. చూడండి, అయిపోయిందండి. ఒక్క నిమిషం మనం వేయించుకున్నాం అంతే. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇది బాగా చల్లారించుకుందామండి. చూడండి, మనం ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి చూడండి అరకప్పు నేను పంచదార అండి, చక్కెర వేసుకుంటున్నాను, ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి చూడండి 3 యాలుక్కాయలు వేసుకోవాలి. మనం వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక బౌల్ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక జాలిగట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ చక్కెరని మనం ఇందుట్లో వేసుకోవాలి, జాలి గరిటెలో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా జల్లించుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా జల్లించేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయింది. చూడండి, అదే మిక్సీ జార్లో మనమైతే ఇందాక మరమరాలు వేసుకున్నాం కదండి, అవి మనం ఈ మిక్సీలో వేసేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మనం ఇదే ఇందాక మనం పంచదార వేసుకున్నాం కదా, జల్లించుకున్నాం కదా, ఆ జల్లెల్లోనే మనం ఇప్పుడు మరమరాలు జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాం కదండి, అదే ఆ పొడి కూడా మనం ఇందుట్లోనే వేసేసుకోవాలి. చూడండి, ఈ పొడిలో పంచదార పొడిలో మనం ఏం చేయాలంటే ఒక 2 స్పూన్లు అండి కాచి చల్లార్చిన పాలండి, 2 స్పూన్లు వేసుకోవాలి మనం, ఎక్కువ వేసుకోకూడదు, 2-3 వేసుకుంటే చాలండి. చూడండి, మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మనం ఇలా కలుపుకోవాలండి, ఇలా రావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక జల్లెల్లో వేసుకున్నాం కదా, ఈ జల్లెల్లో ఈ పొడిని మరమరాలు జీడిపప్పు పొడిని మనం ఇలాగ ఇందుట్లో జల్లించేసుకోవాలి. చూడండి, ఇలా జల్లించేసుకోవాలి. ఏమైనా పలుకులు అయి ఉంటే బాగుంటాయండి, వచ్చేస్తాయండి. జల్లించుకుంటే మంచిది. ఇప్పుడు మనం బాగా కలుపుకుందామండి. ఇలాగే మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి.
చూడండి, బాగా ఇలా గట్టిగా అవుతుందండి. మనం కలుపుకుంటే పాలు అయితే మనం ఎక్కువ వేసుకోకూడదండి. ఒక 3 స్పూన్లు లేకుంటే 2 స్పూన్లు వేసుకొని మనం ఇలా గట్టిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మన చేతికి అయితే కొద్దిగా లైట్గా నెయ్యి రాసుకొని మనం ఇలాగ బాగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, మనకైతే ఇలాగైతే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిందో చూసారండి ముద్ద. చూడండి, మన దగ్గర ఏమైనా ప్లాస్టిక్ది ఏమైనా ఉంటే మనం ఇలా తీసుకొని ఈ ముద్దని మనం ఇందుట్లో పెట్టుకోవాలండి. చూడండి, మనం ఇలా చేసుకోవాలి. ఇందుట్లో వేసుకున్నాను చూసారా, ఇలాగ అవ్వాలి మనకు. ఇలా గట్టిగా అయింది, బాగుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ తీసుకున్న తర్వాత మనం ఇలాగైతే వేసేసుకోవాలి ఇందుట్లోకి. వావ్, చూడండి వేసేసుకున్నాను నేనైతే, బాగా అయింది చూసారా. ఇప్పుడు మనం కోసుకుందాం ముక్కలు. ముక్కలు చేసేసుకోవాలండి ఇలాగా. చూడండి, అంతే రెడీ అయిపోయింది మనకు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.